ఆహా ఏయ్ డీలు డీలు రా డీలమంటది తీరుట నవ్వాపో నేను.
తీరుడు నా బాబు నేను.
ఏ హారికోటకే పెద్ద పులిరా సాయపు నవాబో నేను.
హరి కొట్టే పెద్ద పులిరా
అయ్య మోరడ కట్టమ పారడ మీసమ కలిగిన నవాబో నేను.
అయ్య మూరడ కట్టము బారుడు దేశము కలిగిన బాబు
అవురా అయ్య హక్కి మింగేదా కొట్టుకెక్కేదా సాయపు ఈ సాయపు నవాబో నేను.
అయ్య హక్కి మింగేదా బొగ్గు గట్టేదా బాబు నేను.
ఏయ్
దొరా.
ఆరికోట వేలుతున్న ఈ సాయముల దొర.
అవునుపా.
ఆరికోటకి పెద్ద పులి, మూరడి గడ్డం, భారడ మిశ్రమ కలిగిన ఈ సాయమును దొర.
పెద్ద పిల్లి, మూరెడ గడ్డం, అవునుపా.
హే అగ్గి మింగెద బొగ్గు గక్కెద.
గొద్దంతా బొబ్బ అగ్గి మింగి బుగ్గ.
ఏ హే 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 అగ్గి మింగ భరించగలవాడు ఈ సాయముల దొర.
ఓ ఉండవచ్చు ఉండవచ్చు పా.
అయినను నా హారికోట తీరిన విధంగా మనకి తెలుసునా?
అలాగే తెలిపోయా.
ఏయ్ డీలు డీలు రా డీలమంటాది తీరుడు నవాబో నేను. అయ్యరాయి చుట్టి రాపన్న పోయిదే రాయి మలిసినది. ఏ భార్యడు పాతనూరు పాపన్న పోయుడు పాయ వేసిన
ఆహా, మన ఇంటికి.
రాయచోటి రామన్న పోయుడు రాయమలిసినది.
అవును.
గోలుకొండ గోవింద పోయుడు నా హారికోటకి గోడ కట్టినది.
ఆహా,
మడియలూర మాబేసాబే నా హారికోటకంత మని కాసం చేసిన ఏ
మణిగాసం మణిగాసం ముగే నాకయా అది.
కొత్త బెల్లం ఎవరిది?
నాది కొత్త బెల్లము.
ఏ నవ్వుతారు సున్నము నా కోటకు పైపోత కోడిగుడ్ల పాలిసుల పై కోట తెరివి ఉన్నది కదా.
నా బెల్లము అది సున్నం. అవునా?
నెమిలి గుడ్ల నేతల పై నయముగా తీరి ఉన్నది.
నేతి గుడ్లకి నెమిలి గుడ్లకి ఇచ్చిన వరహాలెన్నో.
ఏ కోడిగుడ్లకే విత్తిన కోట
కోడిగుడ్లు
గుడ్లకే విత్తిన 10,000
అయ్యో బాబు 10,000 రూపాయలు.
కోడిగుడ్లకి ఇచ్చాను కోటి.
కోటి రూపాయలు.
అవును. నెమిలి గుడ్లకి ఇచ్చాను 40 లక్షలు.
40 లక్షలు.
పాము గుడ్లకి ఇచ్చిన 10,000 వరహాలు.
అబ్బా వరహాలు.
అవును.
అవునుపా.
అయినను నా కోట ఎన్నంతస్తుల తిరుగులో తెలిసి ఉన్నదా?
ఎన్నంతస్తులు తీరిందప్పా.
మూడు చుట్టూరా ముత్యాల కోట ముందుకు తీరినది.
మూడు చుట్టూ ముత్యాల కోట ముందుకు తీరినది ఇప్పుడు.
ఆరు చుట్టూరా ఆరు కోటారా ముందుకు తీరినది కోట.
ఆరు చుట్టూరా హరి కొట్టారా అందుకు తీరినది కోట.
10 చుట్టూరా పగడి కోటారా పట్టుకు తీరినది కోట.
10 చుట్టూరా పగిడి కొట్టారా పండుగ తీరినది ఇప్పుడు.
మహారుడు, మూడు సుట్ల ముత్యాల కోట ముచ్చట తిరుగు, ఆరు సుట్ల ఆరు కోట హద్దుగా తిరుగు, 10 సుట్ల పగడు కోట పట్టుగా తిరుగు.
తీరింది తీరింది తీరింది
అంతకే మించిన ముత్యాల కోట భలే ముచ్చటగా తిరిగి అయినను నా హారికోట తిరిగి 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 తిరిగి
తీరింది పా తీరింది.
తిరిగి తిరిగా
నాకు భలే ఆయాసం ఉన్నది.
అవునా?
అయితే నువ్వు బాటలు వేయించుకో.
ఇప్పుడు నాకు మద్దతు కావాల.
అయితే పదా దిబ్బరి పల్లెకి బాటలు.
ఏ మద్దతు అనగా మీ భాషలో సారై, మా భాషలో మధు.
మద్దతు అంటే అవునా?
అవునా?
ఇప్పుడు మద్దతు కావాలా?
తెత్త హరిగిరా. ఏ సాధనూరి సారాయి డబ్బాలే
ఇప్పుడు
సాధునూరి సారాయి డబ్బాలు 50 జాడలు, ఈతనూరు ఈత కళ్ళు 80 లొట్టిలు, లొట్టి మీద లొట్టి చేసి కైకోదామరా.
ఒక పూటకే. అబ్బా మెట్టి మీద మెట్టి పెట్టి ఎత్తుకొని వచ్చా. ఏ హై తుమ్మ చెక్క తారాగిరా దానికి
కొత్తగడ పుణ్య.
బయటరే.
బయట
ఏయ్ గడ్డమ దిగబట్టు,
దీనికి ఎస్ఐ ఎగబెట్టు,
మీసం ఎగబట్టు, తపరా.
దీనికి ఎగబెట్టు.
ఎక్కడన్నా సాధ్యమా?
ఏమది?
నాకేమో నాలుగు చేతులు లేవు, ఉండేది రెండే.
ఏయ్ సరే
ఒకటి గడ్డానికి బాయ, ఒకటి మీసానికి బాయ. నీ తాపే ఇదము.
అంటే గడ్డం ఇట్లా దిగదీడు,
ఆహా రైట్.
మీసం ఎగబట్టు, తాపు.
ఎగబెట్టిందా?
ఏయ్ ఏయ్
నై పీలే పీలే పీలే.
ఏయ్ పోన్లే సాలే. ఏయ్ నా గడ్డములో దిగజారింది సారే, నువ్వు తాగల
వద్దులప్ప, నేను తాగను.
ఎలా?
ఏ వాసన అది
లే బయట్రే.
బయట లేదు.
ఏ సాలే ఇదిరావు.
రామ్ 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 రామ్.
ఏ సాలే అంటే సాలనా కొడుకనే.
ఓ కొత్తగడిగిన చెంబది
ఏయ్ సారాయిలో సారములేదు, కళ్ళల్లో కైపులేదు కదా.
వాసన వాసన రప్ప. అవునా? ఆహా.
ఏయ్ ఆహా ఏయ్ సారాయిలోనే సారమలేదు, బంగారు నాయుడా నాకు. కళ్ళలో దూరా కైపుల దూరా బంగారు నాయుడా నాకు. కైపుల దూరా బంగారు నాయుడా. ఏ కనుమ కింద పన్నీరే బంగారు నాయుడా నీవు. అయ్య గోలుకొండ బంగారు బంగారు నాయుడా నీవు. గోలుకొండ బంగారు బంగారు నాయుడా. ఏ భార్యలు అయినను ఇప్పుడు మాత్రంగా సారాయిలో సారము లేదు, కళ్ళల్లో కైపు లేదు.
అయినను కైపు లేదు.
కనుమ కిందకి పోయి ఏడుగు చూపుతావా?
ఆహా.
కనుమ కింద పన్నీరు, గోలకొండ బంగారు నిమ్మకాయ తప్పిని మిట్ట పైన మిట్ట చేసి ఏ వేరుగితలంత నిప్పు తెచ్చిన సినిమా కంటించిన బంగారు.
అవును, పన్నీరు బంగ్యాక్ అభిని మెట్ట మీద మెట్టు పెట్టి మెట్లు యానున్నాయి పాయుడు కుసో.
ఈ కొండ బంగాకలా ఉన్నది నిస్సాలే.
అవునప్పా.
ఆహా, సారాయి కన్నా
అవునా?
ఏయ్, సారాయి కన్నా సమానమైనది నిశా వస్తువు
ఏదిరా నిసా వస్తువు ఏదిరా, నిసా వస్తువు ఏదిరా, నిసా వస్తువు ఏదిరా?
ఏ సారాయిలోని సారము లేదే,
సరైన నారములేదే ఐవర్స్ ప్యాకెట్ ఒకటి కావల్లా.
సారాయి కన్నా ఏ సాయి
నువ్వు సాయి, నువ్వు సాయి.
సారాయి కన్నా సమానమైనది ఇషవస్సు లేదురా.
ఆహా, మే హైవర్స్ ఎక్కేస్తుంది పైకి.
ఏ అయినా ఇప్పుడు నాకు కైపెక్కినది, కైపులేకి నాకు నాష్టా కావాలరా.
అవును, నాష్ట అనగా
లే, నాష్టా అంటే తెలియదా? ఏ తెలిస్తే ఆలకించరా.
ఆహా,
ఏ గోధుమ రొట్లు
అప్పుడు పుట్టిన హావుదులే కావాలురా నాకు.
మేకపోతులే కావాలరా.
కాకపోతులే ఎప్పటి కావాలురా.
ఏ భార్యడు, గోధుమ రొట్లు గోవునందర తినే ఈ సాయబు నవద్దుర.
గోధుమ రొట్లు గోవునంజన మీ మగాళ్ళ మేయ గుడ్లతో కూడా తినేస్తారా? అందుకే రేటు జాస్తి అయిపోయింది.
అప్పుడు పుట్టిన ఆవు దూడలు ఒక పూటకి నాకు 60 కావాలి.
ప్యాయిలా అయ్యా నీ వంకాయలారా,
ఏ మతము మించిన మేకపోతులు ఒక పూటకి నాకు 30.
ఏం మందేం కడుప లేకపోతే ఏమన్నా టిప్పర్ లోడా?
ఏ మేము దొరలంతే. ఈయన కట్టనే హావు దూడలు బత్తలపల్లి శనివారం ముందించి పోలావు.
అవులే పోవు అయ్యా కాదా నెల్లింది
ఏ ఈయన కట్టనే హావు దూడలు ఒక పూటకి నాకు 20.
20 గుడ్డవులా?
అవురా?
ఓ అబద్ధం అయితే ఎవరిని మాట్లాడే పనిలా.
ఏ అయినా గాని
40 దినాలంతా మటన్నే.
కైపెక్కినది, నాష్టా తీరింది.
అవును. ఆహా,
నాష్టా లేక నాకు భోగము కావాలరా.
భోగం అంటే
భోగము ఏ ఏ ఏ ఏ ఏ భోగము దాన్ని పార్వతి
నాకు తెలీదా? <laughs>
ఏ భార్యలు వీడక దాన్ని హిడవక భంగం చేసి నీ సాయన దొర, సాకల దాన్ని సాధ చేసేటి సాయన దొర, మాదిగ దాన్ని మంచం ఎక్కేటి సాయపు నవ్వుతర.
ఉండొచ్చు చెప్పు. అవునా? అవునా?
ఏ నాకిప్పుడు భోగము కావాలరా, భోగము భోగము సాని పిలి.
భోగమనగా ఏ అమ్మా భోగమసాని పోతురా.
కల్లా కపటం.
ఆహా, అందాల ఓ సుందరా, అనురాగ బాలను నా స్వామి నీవే, అందాల ఓ సుందర, మధుర వసంతాల తొలి మధుర వసంతాల తొలి నీవే, సంగీత
అవురా.
తొలి నీవే, సంగీత నీనవు అడుగుల సౌవడి భోగ విలాసాల కేలించునోయి నాట్య గహనముల నా స్వామిని, నాట్య గహనముల నా స్వామిని, ఓ సుందరా.
చవకిత జనముల నాటకముల, చవకిత జనముల నాటకముల, చవకిత చవకిత అనువుల చవకిత జనముల నాటకముల, చవకిత నీనవు అనువుల సౌగడి భావ విలాసాల చేయించును నాటగానముల నా స్వామిని, నాటగా నా స్వామిని ఓ సుందర.
అవునా అవునా.
ఎంతమంది జమ అయిపోతుంది మా ఇమ్మ కోసం.
ఏయ్, భోగము భోగము
నువ్వు చేసిందిలే చెందిలే కాదు, నువ్వు తాగి తెచ్చి అక్కడక్కడ ఊగుతాండి. ఎవరో పని బాగా నడిచిపా.
అంతేనా?
గణేష్ గారి పని బాగా నడిచి.
ఏయ్, కైపెక్కింది, నాష్టా తేలింది.
అవును. ఆహా.
భోగములో నా వరుసలు ఏమైనా నీకు తెలిసిన?
ఆ.
చేతిలో మల్లెపూల వాసనలు, అందాల నేలలో నిదురాపోతుంటే, అందాల నేలలో నిదురాపోతుంటే మళ్ళీ మళ్ళీ వస్తారమ్మా రాజు, ముద్దు పెట్టకొస్తారమ్మా.
ఆ పాప ఎక్కడ భయ్యా? ఎక్కడ భయ్యా?
కూతురు వరుసలో కూడుకుంటా, తల్లి వరుసలో తగులుకుంటా, అక్క వరుసలో అందు.
అవులే, తగులుకుండేది.